పాపం జగన్మోహన్ రెడ్డి పత్రికకు అన్ని ఇన్ని కష్టాలు కాదు, గత వారం రోజుల నుంచి దాదాపుగా liquor scam బయటపడి దగ్గర నుంచి కూడా ఎలా కవర్ చేయాలనే విశ్వ ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. తాజాగా ఇప్పుడు ఎవరైతే venkatesh naidu భాగోతం బయటపడిందో, venkatesh naidu నోట్ల కట్టలు లెక్క పెడుతూ కొన్ని వీడియోలను ఏదైతే సిట్టు రిట్రీవ్ చేసి బయటపెట్టిందో ఆ తర్వాత పాపం సాక్షికి పెద్ద కష్టం వచ్చి పడింది. అటు వైసీపీ సోషల్ మీడియా కావచ్చు, ఇటు సాక్షికి కావచ్చు, ఎంత పెద్ద కష్టం వచ్చిందంటే venkatesh naidu ఆ దగ్గర దొరికినటువంటి ఆ డబ్బుని లిక్కర్ స్కామ్తో సంబంధం లేదని చెప్పడం కోసం విశ్వ ప్రయత్నం చేస్తుంది. కాకపోతే ఇక్కడ ఒక్కటి మెచ్చుకోవాలి, అది venkatesh naidu కాదు అని సాక్షి చెప్పలేదు, అది venkatesh naidu డబ్బు కాదు అని కూడా సాక్షి చెప్పాల. venkatesh naidu డబ్బు అనే చెబుతుంది. కాకపోతే venkatesh naidu అంట రియల్టర్ అంట, అంటే రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తాడంట, దానికి సంబంధించిన డబ్బుని లిక్కర్ డబ్బుగా ముడిపెడుతూ చూపిస్తున్నారట. ఇది సాక్షి చేసినటువంటి ఆరోపణలు. ఫర్ ఎగ్జాంపుల్ చాలా మందికి అనుమానం ఉండొచ్చు, ఒక ఏమోలే venkatesh naiduకి కొద్దిగా డబ్బు ఉన్న వ్యక్తి ఏమో దాన్ని ఎందుకు దీనికి ముడిపెడతారని మీరు చాలామంది అనుకోవచ్చు. అయితే ఇదే venkatesh naidu గతంలో ఒంగోలు ఎంపీ స్థానానికో దేనికో నామినేషన్ వేశాడు. ఆ ఒంగోలు ఎంపీ స్థానానికి నామినేషన్ వేశాడు. నామినేషన్ వేసినప్పుడు మనం అఫిడవిట్ సమర్పిస్తాం, అందులో మన ఆదాయాలు ఖర్చులన్నీ కూడా మనం పెడతాం. అందులో venkatesh naidu ఎంతో పెట్టాడు తెలుసా, తన వార్షిక ఆదాయం నాలుగు పాయింట్ తొమ్మిది ఐదు లక్షలని పెట్టాడు. అంటే ఏడాదికి ఐదు లక్షలు venkatesh naidu వార్షిక ఆదాయం అని పెట్టాడు. అంటే బిలో మిడిల్ క్లాస్ అన్నట్టు, ఒక రకంగా మిడిల్ క్లాస్ అన్నా మూడు నాలుగు లక్షలు సంపాదిస్తారు ఏడాదికి. సో ఆ స్థాయి మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్తో సమానంగా venkatesh naidu తన ఆదాయాన్ని అందులో చెప్పుకున్నాడు. మరి సంవత్సరానికి ఏడాదికి ఐదు లక్షల వార్షిక ఆదాయం ఉన్నటువంటి వ్యక్తి రియల్టర్ ఎప్పుడయ్యాడు? పైగా ఇక్కడ సాక్షి ఇంకోటి చెప్పింది, వాస్తవానికి నిన్న లెక్కల్లో కనపడినటువంటి ఆ సొమ్ములు మొత్తం కూడా సుమారు ఐదు కోట్లుగా సిట్టు భావిస్తుంది, కానీ దాన్ని ముప్పై ఐదు కోట్లుగా సాక్షి చెబుతుంది. ఎందుకు పెంచి చెప్పింది అంటే మళ్ళీ ఐదు కోట్లు అంటే ఇది లిక్కర్ స్కామ్లో కలిపేస్తారు, ముప్పై ఐదు కోట్లు అంటే ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారం అంటే సింక్ అవుద్ది అనుకున్నారేమో. కానీ ఇక్కడ ఒక విషయంలో సాక్షి అడ్డంగా దొరికిపోయింది. సాక్షి కావచ్చు, వైసీపీ కావచ్చు, ఒక విధంగా దొరికిపోయింది. తన అఫిడవిట్ ఎన్నికల అఫిడవిట్లోనేమో ఐదు లక్షల వార్షిక ఆదాయం పెట్టాడు. సరే, దాన్ని కాసేపు పక్కన పెడదాం. ఈ ముప్పై ఐదు కోట్లు నిజంగానే రియల్ ఎస్టేట్ వ్యాపారానికి చెందిన డబ్బులని మనం అనుకుందాం కాసేపు, సాక్షి చెప్పిందే నిజమని కాసేపు అనుకుందాం. మరి ఈ ముప్పై ఐదు కోట్లకు venkatesh naidu ఇన్కమ్ ట్యాక్స్ కట్టాడా? IT returns file చేశాడా? ఈ ముప్పై ఐదు కోట్లకు IT returns file చేశాడా? ఎన్నికల అఫిడవిట్లో ఎందుకు చూపించలేదు? అంటే ఎన్నికల అఫిడవిట్లో పెట్టింది తప్ప, లేదా ఇప్పుడు సాక్షి చెబుతున్నది తప్ప? venkatesh naidu అనుకుందాం, ముప్పై ఐదు కోట్లు అని కూడా అనుకుందాం కాసేపు. మరి ఐదు లక్షలు నిజమా, ముప్పై ఐదు కోట్లు నిజమా? ముప్పై ఐదు కోట్లే నిజమైతే ఎందుకు ఎన్నికల అఫిడవిట్లో ఐదు లక్షలను పెట్టి ఎన్నికల సంఘాన్ని తప్పుదోవ పట్టించాడు? దీని మీద కేసు నమోదు చేయాలి. First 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 thing Venkatesh Naidu మీద ఎన్నికల సంఘం కేసు నమోదు చేయాలి. ఎందుకంటే ఎన్నికల సంఘానికి తప్పుడు సమాచారం ఇచ్చాడు కాబట్టి. అదే ఒకవేళ పదవిలో ఉంటే పదవి నుంచి కూడా తొలగించవచ్చు. సరే, పదవిలో లేడు కాబట్టి మనోడు ఖచ్చితంగా దీని మీద కేసు నమోదు చేయాలి, ఫస్ట్ థింగ్. రెండోది, IT returns ఎందుకు ఫైల్ చేయాలి? ఇప్పుడు IT నోటీసులు ఇవ్వాలి, వెంకటేష్ నాయుడుకి IT నోటీసులు ఇవ్వాలి. ఎందుకని? ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేయాలి, IT returns file చేయాలి. వెంక venkatesh naidu ముప్పై ఐదు కోట్ల ఆదాయం అయితే ఫైల్ చేయాలి కదా, నువ్వు ఎందుకు ఫైల్ చేయాలా? మరి ఇంత చిన్న లాజిక్ మర్చిపోయి ఆయన రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడని చెప్పాడు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే ఎవడైనా సరే ఖచ్చితంగా ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సిందే, ఎందుకంటే ఆ లావాదేవీలు పెద్ద ఎత్తున ఉంటాయి కాబట్టి. మరి కట్టాడా venkatesh naidu? అంటే ఒక అబద్ధాన్ని అబద్ధం అని చెప్పడం కోసం పది అబద్ధాలను అడ్డంగా దొరికిపోవటం. ఒకవేళ వెంకటేష్ నాయుడికి మాకు సంబంధం లేదంటే అది వేరే దారి, సరే రాజకీయాలు ఇవన్నీ కామనేలే అని వదిలేద్దురేమో. వెంకటేష్ నాయుడుతో సంబంధం లేదని వీళ్ళు చెప్పట్లేదు, ఆ డబ్బులు venkatesh naidu కాదు అని వీళ్ళు చెప్పట్లేదు, అందులో ఉన్నది venkatesh naidu కాదు అని కూడా వీళ్ళు చెప్పట్లే. అంటే అన్నీ ఒప్పుకుంటున్నారు, డబ్బు వెంకటేష్ నాయుడుదే, అక్కడ ఉన్నది వెంకటేష్ నాయుడే, venkatesh naidu వైసీపీ మనిషి, అక్కడ వరకు అన్నీ ఒప్పుకున్నారు. కానీ అది రియల్ ఎస్టేట్ వ్యాపారానికి చెందిన డబ్బులు అని చెప్తున్నారు. ఎంత పెద్ద కర్మ వచ్చి పడిందో చూడండి. అని ఎన్నికల అప్పుడు ఇంకోటి, ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారమే చేస్తున్నాడని సరే కాసేపు ఏది నిజం అనేది కాసేపు పక్కన పెడదాం. ఇదే venkatesh naidu ఆ ప్రత్యేక విమానంలో టాలీవుడ్ బాలీవుడ్ చెందినటువంటి కొంతమంది ప్రముఖ హీరోయిన్లతో, ఈ నిన్నైతే ఆ తమన్నాతో తిరిగినటువంటి ఫోటోలు బయటకు వచ్చాయి. సో చక్కెర్లు కొట్టాడు ప్రత్యేక ఫ్లైట్లో. మళ్ళీ ఏదో అందరూ కలిసి వెళ్ళే ఫ్లైట్లో మనోడు వెళ్తే ఏదో యాదృచ్ఛికంగా కలిశారు అనుకోవచ్చు, బట్ ఇవి స్పెషల్ ఫ్లైట్లు, ఇద్దరు లేదా నలుగురు మాత్రమే కూర్చునే స్పెషల్ ఫ్లైట్లలో బాలీవుడ్ నటులతో కలిసి, ఆ హీరోయిన్లతో కలిసి venkatesh naidu ఎలా చక్కర్లు కొట్టాడు? ఎలా సంబంధాలు ఉన్నాయి? సినీ ఫిలిం ఇండ ఫిలిం ఇండస్ట్రీకి వెంకటేష్ నాయుడికి ఉన్న సంబంధం ఏంటి? సినిమాల్లో ఏమైనా సొమ్మును పెట్టాడా, లేదా ఇంకా ఏదైనా తెర వెనక ఏదైనా రీజన్స్ ఉన్నాయా? ఇప్పుడు ఈ కోణంలో కూడా ఆలోచించాలా. తమన్నాతో చక్కర్లు కొడుతున్న ఫోటోలు తాజాగా బయటకు వచ్చాయి, ఒకటి కాదు రెండు కాదు, చాలా ఫోటోలు బయటకు వచ్చాయి, చాలా చాలా ఫోటోలు బయటకు వచ్చాయి. ఇవి తమన్నాలతో స్పెషల్ ఫ్లైట్లో వెళ్తున్నటువంటి ఫోటో ఇది కదా. మరి ఐదు లక్షల వార్షిక ఆదాయం ఉన్నటువంటి వ్యక్తి స్పెషల్ ఫ్లైట్లో చక్కర్లు ఎలా కొట్టాడా? సాక్షి ఎంత చిన్న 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 లాజిక్ ఎలా మర్చిపోయింది? తాగుడు కోతలు, liquor scam నిందితుల నిందితులకు రోతపత్రిక వత్రాసు, వాస్తవాలు రాసి వక్రీకరణ, సిట్టుపైనే బురద జల్లే యత్నం. సిబిఐ వివేక హత్య కేసు డీల్ చేయడానికి వచ్చిన సిబిఐ మీదే తిరిగి కేసు వేసినటువంటి చరిత్ర అనుకోండి. venkatesh naidu రియల్టర్ అట, ఆ డబ్బు వ్యాపార లావాదేవీలదని అడ్డగోలు సమర్థన. ఐదు కోట్లను ముప్పై ఐదు కోట్లుగా సొంత లెక్క, ఆళ్ళే ముప్పై ఐదు కోట్లను పెంచి చెప్పుకున్నారు. ఒంగోలు ఎంపీ స్థానానికి వెంకటేష్ చేసిన నామినేషన్లో ఏడాది సంపాదన నాలుగు పాయింట్ తొమ్మిది ఐదు లక్షలే, అంటే కేవలం ఐదు లక్షలే. మరి కోట్లలో డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? ఖరీదైన కార్లు, చార్టర్డ్ ఫ్లైట్లలో ఎక్కడి నుంచి తిరిగాడు? రెండు వేల నోట్ల పైన కూడా ఒక దుష్ప్రచారం జరిగింది. ఏమనంటే రెండు వేల నోట్లు రెండు వేల ఇరవై మూడు మే నాటికే రద్దు అయిపోయాయి కదా, మీరు ఎన్నికల్లో పంచారని చెప్తున్నారు కదా, రెండు వేల ఇరవై నాలుగు మేలో ఎన్నికలు జరిగాయి, అప్పుడు ఎలా పంచుతారనేది వీళ్ళు అడిగినటువంటి వాట. వాస్తవానికి రెండు వేల రూపాయల నోట్లు నేటికి చలామణిలో ఉన్నాయి. కొన్ని బ్యాంకుల్లో కానివ్వండి, లేదా పోస్టు ద్వారా ఆర్బీఐ అడ్రస్కు పంపి కానివ్వండి, ఆ డబ్బును మన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. స్టిల్ ఇది కూడా ఉంది. నిన్నగాక మొన్న ఇదే సాక్షిలో దాదాపుగా ఆరు వేల కోట్ల రూపాయలు ఇంకా బయటికి రాలేదని చెప్పి సాక్షిలో రాశాడు. అంటే ప్రజల వద్ద ఆరు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన రెండు వేల నోట్ల కరెన్సీలు ఉన్నాయని ఆర్బీఐ చెప్పింది. ఆ వార్తను సాక్షిలోనే రాశాడు. ఆర్బీఐ కూడా ఏం చెప్పింది, ఇప్పటికీ అవకాశం ఉంది, మీరు బ్యాంకుల్లో కొన్ని బ్యాంకుల్లో కానివ్వండి, లేదా బ్యాంకులకు వెళ్ళడానికి అవకాశం లేకపోతే ఒక అడ్రస్కి పోస్ట్ ద్వారా పంపేస్తే అందులోనే మీ అకౌంట్ నెంబర్ పంపితే ఆ అమౌంట్ మీ అకౌంట్కి డిపాజిట్ చేస్తారని కూడా చెప్పారు. అంటే మనిషి వెళ్లకుండా కూడా ఆ డబ్బును అకౌంట్లో క్రెడిట్ చేయించుకోవచ్చు. అంటే స్టిల్ రెండు వేల రూపాయల నోట్లు ఇంకా చాలా మందిలో ఉన్నాయి, లేవని ఎలా చెప్తావు? రెండోది, ఈ వీడియో ఎప్పుడు అనేది కూడా చెప్పలా. రెండు వేల ఇరవై మూడులో రోడ్లు రద్దు అయినాయి అనుకుందాం కాసేపు, వాస్తవానికి అప్పటి నుంచి వెనక్కి తీసుకుంటున్నారు, పక్కన పెడదాం. అది రెండు వేల ఒకటి వీడియోనో, రెండు వేల రెండు వీడియోనో, రెండు వేల మూడులో ఈ నోట్లు రద్దుకు ముందు వీడియోనో ఎవరికి తెలుసు? తెలియదు కదా. వీడియో ఎప్పుడు వీడియో రిట్రైవ్ అయింది, అది ఏ డేట్ రిట్రైవ్ అయింది అనేది తర్వాత తెలుస్తుంది కదా. మరి ఇవన్నీ వదిలేసి సాక్షి కేవలం ఆ వెంకటేష్ నాయుడిని, అంటే అందుకే చెప్పింది పాపం అటు వైసీపీ సోషల్ మీడియాలో కూడా పెద్ద కర్మ వచ్చి పడింది. వాళ్ళేమో పాపం సాక్షి చెప్పింది కదా అని చెప్పి పుసుకు పుసుకుని రియల్ ఎస్టేట్ వ్యాపారం అని చెప్పి పెట్టాక ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జనసేన ఏం చేసినాయి, ఆ ఎన్నికల అఫిడవిట్ బాగోతాన్ని బయట పెట్టినాయి. ఇప్పుడు సమాధానం చెప్పండి అంటే ఒక నోరు మీద పట్ల, IT రిటర్న్స్కి సంబంధించిన ఆధారాలు బయట పెట్టండి అంటే ఒక నోరు మీద పట్ల. ఎన్నికల కమిషన్కు తప్పుడు సమాచారం ఇచ్చినందుకు కేసు నమోదు చేయాలి venkatesh naidu మీద. సాక్షి చెప్పింది నిజం అయితే, సాక్షి చెప్పింది నిజం అయితే. బట్ venkatesh naidu అనే వ్యక్తి లగ్జరీ లైఫ్ను అనుభవించాడు అనేది వాస్తవం. ఖరీదైన కార్లు, చార్టెడ్ ఫ్లైట్లు, ఆ ప్రముఖ హీరోయిన్లతో జల్సాలు, సో ఇవన్నీ ఖరీదుతో కూడుకున్న వ్యవహారాలు. మరి అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? కేవలం ఐదు లక్షల వార్షిక ఆదాయం ఉన్న పోనీ వెంకటేష్ నాయుడికి ఏదైనా తెర వెనక వ్యాపారం ఉంటే దానికి సంబంధించిన ఆధారాలు ఉండి ఉండాలి. అది ఏ వ్యాపారమైనా కావచ్చు కదా. కానీ ఏమీ లేవు. అంటే కేవలం liquor scam సొమ్ములను ఆ చెవిరెడ్డి అనుచరుడిగా అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు షిఫ్ట్ చేసిన నేపథ్యంలోనే కొంత కమిషన్ రూపంలో పుచ్చుకున్నాడో లేదా వచ్చిందని కొద్దిగా సైడ్ చేశాడో, మొత్తానికి జల్సాలు అనుభవించిన మాట వాస్తవం. కానీ సాక్షి దాన్ని కప్పిపుచ్చడం కోసం, ఒక అబద్ధాన్ని కప్పిపుచ్చడం కోసం మరొక పది అబద్ధాలు ఆడి ఈరోజు అందరికీ అడ్డంగా దొరికిపోయింది.